నందు అత్యంత ప్రియులైన subscribers అందరికీ ప్రభు పరిశుద్ధ నామములో ప్రత్యేకంగా వందనాలు. దేవుడు మాకిచ్చినటువంటి చిన్న పరిచర్యలో నుంచి మా దగ్గర చెప్పబడుతున్నటువంటి ఉపదేశంలో నుండి, అలాగే మీ మీటింగ్స్ పెట్టి ఆయా దైవజనులను పిలిచి వారు బోధించి వెళ్ళిన ఆ వాక్యంలో నుంచి, ఆ రికార్డులో నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు తీసి షార్ట్ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు, అలాగే మా మినిస్ట్రీలో సేవా పరిచర్యలో ఇండివిజువల్ పరిచర్యది కనుక ఎంతో భారముతో దేవుడిచ్చినటువంటి ఉపదేశమునే ఉపదేశిస్తూ ఆయన చెప్పిన మాటల్ని కేవలం వాక్యం మీదనే, ఇంకెటువంటి మ్యాజిక్లు ప్రదర్శించకుండా వాక్యమై ఉన్న దేవుణ్ణి మాత్రమే ఆనుకొని ఆయన మాటల్నే పంచుతూ ఆయన గూర్చి అనేకులకు సువార్త తెలియజేస్తూ సంఘములో ప్రకటించిన విషయాలను కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన మంచి విషయాలను కట్ చేసి షార్ట్ వీడియో రూపంలో మీ ముందుకు పంపిస్తున్నప్పుడు మీరెంతో చక్కగా ఆదరించారు, చక్కగా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మీకోసం నిత్యం ప్రార్థన చేస్తున్నాం. మీ కుటుంబాల కొరకు, మీ వ్యాపారాల కొరకు, మీ సేవా పరిచర్యల కొరకు మీరు ఏం చేస్తున్నప్పుడు కూడా న్యాయముగా, అది కూడా న్యాయముగా, పరిశుద్ధంగా, దేవునికి ఇష్టంగా, ఆయన దృష్టికి ఇష్టమైన బిడ్డలుగా నేనును నా ఇంటి వారుని యెహోవాను సేవిస్తామని యెహోషువలాగా రోషం కలిగిన కుటుంబంగా మీరున్నప్పుడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని అపోస్తులుడైన పౌలుగారిలాగా మీకున్నటువంటి పరిశుద్ధతను, పవిత్రతను, ప్రార్థనా జీవితాన్ని, వాక్యానుసారమైన ప్రవర్తన కలిగి మీరు ఉన్నప్పుడు మీకోసం మేము ఎంతో ప్రార్థన చేయాలి. ఆ విశ్వాసంలో నిలబడాలని, ఆ భక్తిలో నిలబడాలని, మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతములో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మీరు చేసే ప్రతి ప్రయత్నము అది న్యాయమైనదిగా మీరు చేస్తున్నప్పుడు, ప్రభువుకు ప్రీతికరమైనగా మీరు చేస్తున్నప్పుడు మీ కొరకు మా ప్రార్థనలు నిత్యము మీ వెంట ఉంటాయి. మా సంఘమంతా మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ముందు కాలములో కూడా ఈ పరిచర్య ఇంకా వృద్ధి చెందినట్లుగా మీ అనుదిన ప్రార్థనలు కూడా మీరు మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి.